తర్వాత మనం 45వ శ్లోకంలోకి వెళ్దాం. అరాళై స్వాభావ్య దళికలభసశ్రీభిరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహ రుచిం దరస్మేరే యస్మిన్ దశనరుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ అన్నారు. మరి నీ యొక్క కేశములు సుందరమైనటువంటివి, అది మొట్టమొదటి ప్రాతిపదిక. దాంతోపాటు ఏం చెప్తున్నారు, చిరునవ్వుతో వికసించినటువంటి సుగంధములు ఏవైతే ఉన్నాయో, అమ్మ నీ నవ్వు ఎలాంటిది అంటే చిరునవ్వులతో కూడుకుని ఉంటుంది. ఆ చిరునవ్వు వచ్చినప్పుడు ఏమవుతుంది, నీ పళ్ళు దంతకాంతులు విరిసి విరేయకుండా మొత్తం పళ్ళన్నీ బయటికి కనపడకుండా కనపడి కనపడకుండా నవ్వుతూ ఉంటావు. ఆ కనపడి కనపడకుండా పెదవులు విచ్చుకుని నవ్వుతూ ఉన్నటువంటి సందర్భంలో నీ దంతముల నుంచి కొంత ప్రకాశం బయటికి వెదజల్లబడుతూ ఉంటుంది. ఆ దంతముల యొక్క వెదజల్లబడుతున్నటువంటి ప్రకాశముతో పాటు నోటి నుంచి వచ్చేటువంటి అద్భుతమైనటువంటి సుగంధ పరిమళములు, దాంతోపాటు కేశముల నుంచి వచ్చేటువంటి సుగంధ పరిమళములు, ఇవన్నీ కలిపి ఏమవుతున్నాయి, నీ ముఖపద్మంపై మన్మధుణ్ణి దహించినటువంటి శివుడు ఉన్నాడు చూసావా, శివుడు నీ భర్త, ఆయన మన్మధుణ్ణి దహించేశాడు. దేని ద్వారా? ఈ కంటి చూపు ద్వారా కదా, తన యొక్క మూడో కంటి ద్వారా మన్మధుడి యొక్క దహనాన్ని చేసేశాడు. అటువంటి శివుని చూపులు ఏమవుతున్నాయట, ఇటువంటి సౌందర్యాన్ని సుగంధాలను వెదజల్లబడుతున్నటువంటి నీ ముఖమండలం మీద ఆకర్షితులైపోయి నిలబడిపోయేలా చేస్తూ ఉన్నాయట. దాంతో ఏమవుతోందిట, ఆ దహించినటువంటి ఈ తుమ్మెదల యొక్క ఆకర్షణ పువ్వుల వైపుకు ఎలా అయితే వెళ్తూ ఉంటుందో అలా శివుని యొక్క చూపు అనేబడేటువంటి ఆకర్షణ నీ ముఖం అనేటువంటి సౌందర్యం ఆ ప్రవాహం వైపుకి లాగబడుతూ ఉందట. దాన్ని చూసి ఏం చేస్తున్నట్ట, ఆ తుమ్మెదల కాంతి వలన ఏ నల్లని కాంతి అయితే మొత్తం ఈ ముంగురులతో కూడుకున్నటువంటి నీ శిరస్సంతా కూడా వెదజల్లబడుతూ ఉంటుందో, ఈ ముంగురులన్నీ ఏమైనాయట ముందుకి ఇట్లాగా చిన్న చిన్న మడిచినటువంటి లేదు వంగినటువంటి తుమ్మెద తోకల వలె ఉండేటువంటి విభాగాన్ని మనకి దర్శింపచేస్తున్నట్లుగా ఇక్కడ మనకి అమ్మవారి యొక్క జుట్టు యొక్క అలంకారం జరిగింది. పైన కబరిబంధం పైన కిరీటం పెట్టేశారు. పెట్టేటప్పటికి ఏమైంది, ముంగురులు ముందు ఉన్నటువంటి జుట్టు అంతా కిందకి ఇట్లా వాలబడి తుమ్మెదల యొక్క తోకలా అన్నట్లుగా వాటి యొక్క ముళ్ళులా అన్నట్లుగా మనకి భ్రమింపచేస్తున్నాయట. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చేట, పరమశివుని యొక్క చూపు అమ్మవారి ముఖమండలం వైపుకి అలా తుమ్మెదల్లాగా ప్రసరించిందట. ఆ తుమ్మెదల యొక్క ఈ వంగినటువంటి ఆ తోకలన్నింటినీ కూడా జాత క్రోడీకరించుకుంటే అమ్మ భక్తులమైనటువంటి మాకు అయ్యవారు నిన్ను పక్కన కూర్చుని పిలుస్తున్నట్లుగా, ఏమని పిలుస్తున్నట్లుగా, ఆ వంగినటువంటి ఆ వెంట్రుకల సముదాయము లా లీ త అంటే లోకానతీత లలితే లలిత తేన చోచ్యతే అనేటువంటి విశేషమైనటువంటి పదార్థాన్ని అర్థాన్ని మాకు జగత్తుకంతటికి ఇస్తూ, అంటే జగత్తులో ఉండేటువంటి సౌందర్యాన్ని లావణ్యాన్నంతటినీ తీసుకుని ఒక చోట రాశీభూతంగా పోస్తే ఆవిడే మా అమ్మ లలితని మేమందరం భావించేట్లుగా అయ్యవారు నీ పక్కన కూర్చుని నీ ముఖమండలాన్ని తదేకంగా చూస్తూ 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 ఆ ముఖమండలం పైన ఈ లలాట భాగంలో ఉన్నటువంటి ఈ ముంగురుల యొక్క ఆ మెలిదిరిగినటువంటి వంకర్లన్నింటినీ కూడా క్రోడీకరించుకుని లా అని స్మరణ చేస్తూ స్మరణ చేస్తూ నీ వైపు చూస్తూ ఆ చూస్తున్నటువంటి స్మరణ ద్వారా గొంతు ఎండిపోతే నాలుకను తడుపుకున్నట్లు భావన కనుక మేం చేసుకున్నట్లయితే జగత్తంతా కూడా శివ ఆనంద చైతన్య స్వరూప విశేష విభాగంగా మాకు దర్శనం ఇస్తుంది. అటువంటి దర్శనాన్ని చేయగలిగినటువంటి మా జన్మలు చరితార్థమైపోయినాయి తల్లి. నీ శరీరంలో ఉండేటువంటి అవయవాలు, ఆభరణాలు, దాంతోపాటు ఉండేటువంటి రకరకాల మంత్ర సాధనకే ఉపయోగించేటువంటి విషయాలే తప్ప అన్యమైనటువంటి లోకోత్తరమైనటువంటి విషయాలను ఏమాత్రము మాలో పెంపొందించేటువంటి స్థానాలు కావు. అటువంటి నీకు పరమశివునికి నమస్కరించుకుంటున్నాను అని ఈ శ్లోకం.